Hallelujah, praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లును గాక. ప్రతినిత్యం ఇలా వాగ్దానం చూస్తున్నారు, మీరు బలపరచబడుతున్నారు, అనేకులకి ఈ వాగ్దానం షేర్ చేస్తున్నారు, అందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నారు. ఈవేళ ప్రభు మనకి ఇస్తున్నటువంటి మరొక చక్కని మాట కీర్తనల గ్రంథం 27వ కీర్తన 8వ వాక్యాన్ని ప్రభు మనకు వాగ్దానంగా ఇస్తున్నారు. 8-9, నీ ముఖమును నాకు దాచకము, కోపము చేత నీ సేవకుణ్ణి తోలివేయకుము. నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు దేవా, నన్ను దిగనాడకము, నన్ను విడువకము. దేవునికి స్తోత్రం. చాలాసార్లు భూమి మీదే ఎవరన్నా మన మీద అలిగితే, ఎవరన్నా మన మీద ఏదైనా బాధ పెట్టుకుంటే, ఎవరన్నా మన విషయంలో ఏదైనా దుఃఖపడితే మనం చాలా వేదన పడిపోతూ ఉంటాం. చాలా కన్నీరు వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు ఎందుకు అలాగా మాట్లాడుతున్నారని చాలాసార్లు మనకు వేదన అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈవేళ ప్రభు సన్నిధిలో మనుషుల ముఖమును దాస్తేనే, మనుషులు మన మీద అలిగితేనే, మనుషులు మనకు విరోధంగా దూరంగా ఉంటేనే మన హృదయం ఎంతో బాధపడితే, దేవుని హృదయమే ఒకవేళ మనకి దాచబడితే, దేవుని ముఖమే మనకి దాచబడితే మన బ్రతికి ఏమైపోతుంది? ఒకసారి మీరు ఆలోచించండి. సృష్టించిన దేవుని ముఖం ఎప్పుడు మనకి కనబడుతూనే ఉండాలి. జీవం కలిగిన దేవుని ముఖం ఎప్పుడు మన కళ్ళ ముందు ఉంటూనే ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం సంతోషించగలం, ఆనందించగలం. యేసుప్రభు ప్రేమ తల్లి ప్రేమ కంటే గొప్పది. యేసుప్రభు ప్రేమ తండ్రి ప్రేమ కంటే గొప్పది. భూమి మీద యేసుప్రభు ప్రేమకు ఏది సాటిరాదు. అయితే ఎప్పుడు మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి ఏమని అడగాలంటే, ప్రభువా నా మీద నువ్వు కోపగించొద్దు, నన్ను నువ్వు ప్రేమించు. నువ్వు మరిస్తే నన్ను ఎవరు పట్టుకుంటారు, నువ్వు విడిస్తే నాకు ఎవరు సహాయం చేస్తారు, నువ్వు తప్ప నాకు ఎవరున్నారయ్యా, నువ్వే నా ఆధారం, నువ్వే నా బలం, నువ్వే నా శక్తి, నువ్వే నా ధైర్యం అని ఎప్పటికప్పుడు మీరు ఏం చేస్తూ ఉండాలంటే దేవుని తట్టు తిరిగి దేవుని క్షమాపణ కోరుతూ దేవుని ఎడల భయభక్తులు కలిగి మీరు ముందుకు సాగిపోతూ ఉండాలి. అయితే ఈరోజు ప్రభు మీకు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, రక్షణకర్తవగు నా దేవా నన్ను దిగనాడకుము, నన్ను విడవకము అని భక్తుడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు ప్రభునితో ఏమని చెప్తున్నాడంటే, ఆయన నిన్ను విడిచిపెట్టి మర్చిపోయే దేవుడు కాదు. ఎప్పుడు కూడా మీరు ఒక విషయం పెట్టుకోండి. అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ ఆహారం పెట్టు అని అడగకముందే అమ్మ ఖచ్చితంగా ఆహారం పెట్టాలని అనుకుంటుంది. కానీ ఆహారం పెట్టాలని అమ్మ అనుకున్నప్పటికి కూడా వెళ్ళి ఆహారం అడుగుతూ ఉంటాం మనం.
ఇది కూడా అంతే. దేవుడు మనల్ని విడిచిపెట్టాడు. కొంతమంది ఏమంటారంటే, అడిగితేనే దేవుడు ఇస్తాడా, అడగకపోతే దేవుడు ఇవ్వడా, అడిగితేనే పెడతాడా, అడిగితేనే చేస్తాడా? భూమి మీద దేవుడు నోరిచ్చింది అడగడానికండి. కుక్కలు కాదే, పక్షులు కాదే, పశువులు కాదే, వాటి ఏటికి కూడా నోరు లేవు. అవి ఏవి కూడా నోరు ఉండి ఉంటే వేరేలా ఉన్నాయేమో. నోరు లేవు కాబట్టి నువ్వు ఆహారం పెట్టినప్పుడే తింటాయి. నువ్వు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోతాయి. నువ్వేం చెప్తే అది చేస్తాయి. మీ అందరూ కూడా ఎప్పటికప్పుడు చికెన్ కర్రీ తింటూనే ఉంటారు కదా. ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నాను, ఆ చికెన్ కర్రీ మీరు తినేటప్పుడు ఎప్పటికప్పుడు ఆ కోడి కోసినప్పుడు అల్లా అది మాట్లాడింది అనుకోండి, భూమి మీద ఎవరన్నా చికెన్ కర్రీ తినగలరా? దేవుడు వాటి నోరు మూయించి మనకు ఆహారంగా మార్చేస్తాడు. కానీ మానవులమైన మనం మాత్రం దేవుడు నోరిచ్చాడు మనకి. ఈ నోటితో మనం ఏం చేయాలంటే, వస్త్రం కావాలని, ఆహారం కావాలని ఎలాగైతే అడుగుతామో, జీవం కలిగిన యేసు ప్రభుని కూడా మనం ఏం చేయాలంటే, ప్రభువా నన్ను కాపాడు, నన్ను సంరక్షించు, నన్ను విడవద్దు, నన్ను ఎడబాయొద్దని మీ నోటితో ఎప్పుడూ చెప్పాలి. అలా చెప్పడము చెప్పినా చెప్పకపోయినా సరే ప్రభు మాత్రం మిమ్మల్ని మాత్రం విడిచిపెట్టడండి. ఎందుకంటే నువ్వంటే యేసయ్యకు చాలా ప్రేమ. తల్లి గర్భంలో రూపింపబడకముందు ఆయన నిన్ను ఎరిగిన వాడున్నాడు. మనుషులు నిన్ను మరిచినా సరే ఆయన నిన్ను ఎప్పుడు మరవలేదు. నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను ఉన్నత స్థితిలో పెట్టాలని, నిన్ను అనేకులకు దీవెనకరంగా మార్చాలని, ఎక్కడ నువ్వు పడిపోయావో అక్కడ నీ ప్రాకారములు తిరిగి కట్టించాలని ఆయన మనసు ఎప్పుడూ నీ కొరకు సిద్ధంగానే ఉంది. అటు ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి ఉండు, విడువని దేవుని నువ్వు కలిగి ఉన్నావు, ఆయన నిన్ను నడిపిస్తానని మాట్లాడుతున్నాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రేమ, నమ్మకము, పరిశుద్ధమైన తండ్రి, ఈవేళ ఎంతమంది అయితే ఈ వాగ్దానం చూస్తూ తమ జీవితాల్లో నీ సహాయం కావాలని, తమ జీవితాల్లో నీ తోడు కావాలని, తమ బ్రతుకుల్లో మమ్మల్ని విడవద్దు అని ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో వారందరి జీవితాల్లో యేసు నామంలో నీ కృప కలుగునుగాక. మీరు ముట్టమని ప్రార్థిస్తున్నాను, తగిన మహిమ నుంచమని ప్రార్థిస్తున్నాను. అనేకులకు మీరు ఆశీర్వాదకరంగా ఉంచి బిడ్డ చుట్టూ నీ మహిమ నుంచమని ప్రార్థిస్తూ మీరే తాకమని ముట్టమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నిశ్చయంగా దేవుడు గొప్పవాడు. ధైర్యం తెచ్చుకోండి. అనేకులకి ఈ వాగ్దానం షేర్ చేయండి. Praise Lord.